కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ వంద రోజుల్లో మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము, అవినీతి పైన చర్యలు తీసుకుంటాము. ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు ఇంతవరకు. అవినీతి కుంభకోణాలకు సంబంధించి ఒక్క కేసు కూడా చేయలేదు. మళ్ళీ ఇంకా కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, తొమ్మిది సంవత్సరాలు బీజేపీ ఏం చేసింది, కేంద్రం ఏం చేసింది. అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వమే సిబిఐ దర్యాప్తు చేయకుండా చట్టం చేసి తెలంగాణలో సిబిఐ దర్యాప్తు చేయడానికి వీలేదని చెప్పి చట్టం చేశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉత్తరం రాసింది ఢిల్లీకి, కాళేశ్వరం మీద దర్యాప్తు చేయండి అని చెప్తే ఆ రోజు మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఉత్తరం రాశాము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సిబిఐ దర్యాప్తుకు అంగీకరించడం లేదు కాబట్టి మేము చేయడానికి వీలేదని కాంగ్రెస్ పార్టీ ఉత్తరం రాశాం. ఈ రోజు వంద సంవత్సరాలు అయింది కదా, సిబిఐ దర్యాప్తు చేయాలని వంద రోజులు అయింది కదా, ఈ వంద రోజుల్లో మరి సిబిఐ దర్యాప్తుకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు రావడం లేదో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఈ వంద రోజులు తూతూ మంత్రంగా ఆ ఆరు గ్యారెంటీలు అమలు చేశారు. ఎక్కడంటే ఫ్లెక్సీలలో కనిపిస్తుంది. ఫ్లెక్సీలలో ఇండ్ల పక్క ఇండ్లు ఇండ్ల ఫోటోలు వేసి ఆ పేద ప్రజలందరికీ ఇండ్లు, హైదరాబాద్ లో మెట్రో ట్రైన్, మెట్రో ట్రైన్ పక్కన మరి రేవంత్ రెడ్డి నిలబడతాడు. అన్ని రకాలుగా ఈరోజు ప్రచారం, ఆ ప్రచారం చేస్తున్నటువంటి ఖర్చు కూడా, ఆ ప్రచారం కోసం చేస్తున్నటువంటి ఖర్చు కూడా ఆ పథకం మీద ఇంతవరకు ఖర్చు పెట్టలేదు. కానీ విస్తృత స్థాయిలో ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటో తెలంగాణ ప్రజలు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా స్పష్టంగా మరి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి నేను ఒక్కసారి మరొకసారి మనవి చేస్తా ఉన్నాను, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, బడుగు బలైన వర్గాల ప్రజలు భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా మరొకసారి ఆయన ప్రధానమంత్రి నేతృత్వంలో దేశ అభివృద్ధి కోసం, దేశ గౌరవాన్ని పెంచడం కోసం ఆయనకు అందరూ కూడా ఆశీర్వదించాల్సిందే కోరుతా ఉన్నాను. మోడీ కుటుంబంలో అందరూ కూడా సభ్యులుగా చేరాలని కోరుతా ఉన్నాను. ఈరోజు వరంగల్ నుంచి వచ్చినటువంటి మిత్రులు అనేక మంది చేరారు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ party, biggest political party in the world, Guinness record చేరినటువంటి పార్టీ. అటువంటి పెద్ద పార్టీ, పెద్ద కుటుంబంలో మీరందరూ ఈరోజు సభ్యులుగా చేరినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాను. వరంగల్ జిల్లాలో చాలా సంతోషం ఏంటంటే ముఖ్యమైన నాయకులు అందరూ వచ్చారు ఈరోజు.
అందరూ వచ్చారు. అన్ని జిల్లాల అధ్యక్షులు, పోటీ చేసిన అభ్యర్థులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున మరి తెలియజేస్తూ రానున్నటువంటి ఎన్నికల్లో వరంగల్ కానీ, మహబూబ్ మహబూబాబాద్ కానీ, లేక తెలంగాణ ఉన్నటువంటి పదిహేడు సీట్లు కానీ మనందరము ఐకమత్యంగా కలిసికట్టుగా వచ్చేటువంటి ఈ రెండు నెలల పాటు ఎండలను లెక్క చేయకుండా దేశం కోసం పనిచేద్దాము. ఈ ఎన్నికలు మరి దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ గారి చుట్టూ జరుగుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని బలపరచాల్సిందిగా, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా మరి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మనకు తెలుసు, వరంగల్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జగ్గారెడ్డి గారు గెలిచారు. మళ్ళీ వరంగల్ కానీ, లేకపోతే మహబూబాబాద్ కానీ, లేక కరీంనగరు, ఇవన్నీ కూడా మళ్ళీ ఈసారి గెలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పార్లమెంట్ సీట్లన్నీ కూడా గెలవాలి. పదిహేడుకు పదిహేడు సీట్లు గెలవాలి. హైదరాబాద్ సీటు కూడా మజ్లిస్ పార్టీని ఓడించి బీజేపీ గెలవాలి. అసదుద్దీన్ ఓవైసీని ఓడించి గెలవాలి. కాబట్టి ఒక మంచి వాతావరణము ఈరోజు ఉన్నది. ప్రజలందరూ కూడా ఒక సానుకూలమైనటువంటి పద్ధతిలో.